మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ వారం ఈ 20వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు కూడా జూలై మాసానికి సంబంధించి రాశి ఫలాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది అనేది చూద్దాం. అయితే ఈ వారం మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్ మనం చూస్తే కనుక శని యొక్క వక్ర సంచారం జరుగుతుంది. ఆ తర్వాత బుధుడు కూడా వక్రంలో ఉంటున్నారు. ఇక రవి యొక్క సంచారం మిథున రాశి నుంచి కర్కాటక రాశికి ఇక్కడ మారడం చూడొచ్చు. అలాగే శుక్రుడు వృషభ రాశిలో స్వక్షేత్రంలో, గురుడు మిథున రాశిలో, తర్వాత రవి బుధులు కర్కాటకంలో, కుజకేతువులు సింహరాశిలో, కుజుడు మిత్రక్షేత్రంలో, రాహు కుంభరాశిలోను, అలాగే శని భగవానుడు మీనరాశిలో సంచారంలో ఉంటూ ఉన్నారు. ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ఇక ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఈ యొక్క వారం వారఫలాలు ఏ విధంగా ఉండొచ్చు ఏంటనేది మనం చూద్దాం. చంద్రుని యొక్క గమనం కూడా మనం చూస్తే కనుక వృషభం, మిథునం, కర్కాటకం ఈ యొక్క మూడు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. సో ఈ చంద్రుని యొక్క సంచారం మిగతా గ్రహాల యొక్క గోచారం ఆధారంగా మనం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఏంటనేది చూద్దాం. ఇప్పుడు తులారాశి వారికి సంబంధించి చూద్దాం. తులారాశి వారికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశికి షష్టమంలో శని, భాగ్యంలో గురుడు, అష్టమంలో శుక్రుడు, దశమంలో రవి, దశమంలో బుధుడు, లాభంలో కేతువు, లాభంలో కుజుడు. ఒక్క రాహు తప్పించి తులారాశి వాళ్ళకి చక్కగా అన్ని గ్రహాలు కూడా మంచి దిగ్బల స్థానాల్లోనే ఉన్నాయి. ఈ రాశికి మనకి చూస్తే కనుక అసలు 5 గ్రహాలు మంచి ఫేవరబుల్ పొజిషన్లో ఉంటేనే వేరు. అలాంటి 5కి మించి రాహుకేతువుల్లో ఎవరో ఒక్కళ్ళే యోగిస్తారు. ఇక నవగ్రహాలు ఎప్పుడు యోగించవు ఎవరికి, అయితే రాహు లేకపోతే కేతు, ఎవరో ఒకళ్ళు మనకి డెఫినెట్గా ప్రాబ్లం ఇస్తారు. కాబట్టి ఇక్కడ మొత్తంగా 8 గ్రహాల అనుకూలత అంటే చంద్రుడితో కూడా కలిపిలేండి నేను చెప్పేది ఉంది. కాబట్టి తులరాశి వాళ్ళకి సంబంధించి మీరు అనుకున్న విషయాల మీద మీరు మోర్ కాన్సన్ట్రేటివ్గా ముందుకు వెళ్ళండి. తప్పకుండా ఏ విషయం మీద అయితే మీరు కాన్సన్ట్రేటివ్గా ముందుకెళ్తారో, ఏదైతే పని గతంలో అవ్వలేదు అనుకుంటూ ఉన్నారో, కంపారిటివ్ డెఫినెట్లీ చెప్తున్నా, మొన్న గడిచిన మే ముందు 2025 మే ముందుతో పోలిస్తే 24 ఆ మే తర్వాత నుంచి ఆ ముందంతా పోలిస్తే ఆ వాతావరణం కంటే, అప్పుడున్న మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కంటే, అప్పుడు ప్రొఫెషన్లో మీకున్న గుర్తింపు కంటే ఈ టైం డెఫినెట్గా బెటర్గానే ఉంటుంది అనడంలో ఎటువంటి డౌట్ లేదు నాకు.
తులారాశి వాళ్ళకి సంబంధించి మనం మెయిన్ ఇక్కడ 8, 9, 10 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. గురు శుక్ర శనివారాలు చంద్రబలం కూడా అనుకూలంగా ఉంది. వారం ప్రారంభం అష్టమ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం. సో కాబట్టి ఇక్కడ మెయిన్ ఏంటంటే ఉద్యోగ పరిస్థితులకి సంబంధించిన విషయాల్లో మాత్రం కొంచెం మంట మంటగా ఎవడో మనకి పొద్దున్న ఎదురు అవ్వకూడదు అనుకున్నాడు ఎదురైతే ఎట్లా ఉంటుందో ఆ ఆది సోమ ఆ రెండు రోజులు మాత్రం అట్లా ఉండే ఆస్కారాలు ఉన్నాయి. అది హెల్త్ పరంగా అయినా లేకపోతే ఇలాగా ఏదైనా సంవాట్ చిన్న వీటి పరంగా అయినా, బట్ దాని త్రూ మనకు వచ్చిన నష్టం ఏం లేదు. కానీ అష్టమ స్థానంలో శుక్రుడు చక్కగా స్వక్షేత్రంలో ఉండడం వల్ల ఫస్ట్ మ్యారిటల్ లైఫ్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యతకి సంబంధించి కావచ్చు, అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించిన కావచ్చు, అలాగే కొంచెం ఫైనాన్షియల్ సోర్స్ ఆఫ్ మనీకి సంబంధించి కావచ్చు, మీ ఇన్లాస్ మీ అత్తగారు మామగారితో సంబంధించి కావచ్చు. మంచి ఇక్కడ అన్నిటికంటే మీ జీవిత భాగస్వామి పార్ట్నర్ త్రూ కానీ జాయింట్ అకౌంట్స్ త్రూ కానీ ఎక్కువగా ఫైనాన్షియల్ బెనిఫిట్ అనేది ఇక్కడ శుక్రుడు కలిగించబోతూ ఉన్నాడు ఈ రాశి వాళ్ళకి. మంగళ బుధవారాలు చూస్తే గురువు గారి యొక్క తృతీయ భాగ్యస్థాన సంచారం, నవమం అంటేనే గురుస్థానం, అందులో గురుడి యొక్క సంచారం. ఇంకేం చెప్తాం, చక్కగా హైయర్ ఎడ్యుకేషన్ చేసేవాళ్ళు మంచి ఎఫర్ట్ పెట్టండి, మంచిగా కృషి చేయండి, చాలా వరకు మీరు ఇంకా మంచి అభివృద్ధిలోకి వెళ్తారు. ఫారెన్ ట్రావెల్స్ ప్లాన్ చేసుకున్న వాళ్ళు వెళ్ళడానికి సంబంధించి చక్కగా ఎఫర్ట్స్ పెట్టండి, తప్పకుండా పనులు అవుతాయి. సో ఈ విధంగా లైఫ్ గ్రోత్కి సంబంధించి చేసుకునే ప్లాన్స్లో చాలా వరకు కూడా మీకు డెఫినెట్గా further step of your level, అంటే ఏదైతే మీరు ఇప్పుడు ప్రజెంట్ మీ జాబ్లో గ్రేడ్లో ఉన్నారో దానికంటే కొంచెం పై స్థాయికి వెళ్ళడానికి ఈ యొక్క ట్రాన్సిట్ తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది. అంటే డెఫినెట్గా ఫార్చ్యూన్ అండ్ లక్, భాగ్యస్థానం, అదృష్టానికి సంబంధించిన ఈ హౌస్లో గురువు గారి యొక్క సంచారం ఎక్స్పాన్షన్ ప్లానెట్ డెఫినెట్గా మీ యొక్క అదృష్టాన్ని పెంచుతారు. మీరు ఇంత ట్రై చేస్తే అది అంత అవుతుంది. కాబట్టి డెఫినెట్గా ఆ లక్ని మీరు అందబుచ్చుకోవటానికి తగినట్టుగా మీరు కూడా కృషి చేయాలి. ఓ జాబ్ కావాలనుకోండి, కనీసం మనం ఎఫర్ట్ పెట్టి ఇది ఎవరి త్రూ అయితే బాగుంటుంది అని మీరు ఆలోచించుకొని దానికి సంబంధించి కూర్చొని వర్క్ చేసి అప్రోచ్ అయితే దాని త్రూ మీకు కొంచెం ఇంకొంచెం మీరు పెట్టిన ఎఫర్ట్కి ఇంకొంచెం బిగ్గరగా దాని యొక్క రిజల్ట్స్ అనేది ఉండే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఇంత కష్టపెడితే ఈ సమయంలో అది మీకు ఇంతగా బెనిఫిట్ ఇచ్చే ఆస్కారాలు ఉంటాయి. ఆ విధంగా తులారాశి వాళ్ళు ముందుకెళ్తే చాలా మంచిది. అండ్ ఈ రాశికి సంబంధించి ఇక వారాంతానికి గురు శుక్ర శనివారాలు చూస్తే దశమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. మొన్నటి వరకు కుజస్తంభన జరిగి అక్టోబర్ నుంచి మొన్న మార్చి ఏప్రిల్ దాకా కూడా వృత్తిపరంగా ఎటువంటి ఆనందం అంటే ఏముంది, ఏదో చిన్నపాటి గొడవ, ఇష్యూ, ఫ్యామిలీ పరంగానో మ్యారిటల్ లైఫ్ పరంగానో వ్యాపారం పరంగానో ఏదో ఒకటి. బట్ ఇప్పుడున్న ఈ ట్రాన్సిట్లో తప్పకుండా రవి బాగున్నారు, చంద్రుడు ఓన్ హౌస్లో ఉన్నారు, బుధుడు కూడా చక్కగా ఉన్నారు అక్కడ. కాబట్టి ప్రొఫెషనల్ రీత్యా తీసుకునే డెసిషన్స్ విషయాల్లో, ఉద్యోగ పరిస్థితులకు సంబంధించిన విషయాల్లో చక్కగా పాజిటివ్గా మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి అంటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వాళ్ళకి సంబంధించి this is the very good time for professional matters. So అంటే రవి ఎప్పుడైతే ఈ వారం నుంచి ఆయన దశమ స్థానంలోకి ఎంటర్ అయ్యారో ప్రొఫెషనల్ కెరీర్కి సంబంధించిన విషయాల్లో మీరు తీసుకునే డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో మంచి పాజిటివ్ రిజల్ట్స్ రావటానికి సంబంధించి, అంటే అయ్యా కరెక్ట్గా ఇప్పుడు నేను ఏ పని చేయగలను, అసలు నేను ఏ పని గురించి జాయిన్ అయ్యానో ఇది ఇప్పటికి ఇచ్చాడు ఈ పని నాకు అన్నట్టు ఉంటుంది. కాబట్టి ఎంజాయ్ your work. So ఈ విధంగా తులారాశి వాళ్ళకి మనం చూసినట్టయితే కనుక అన్ని విధాలు కూడా చక్కగా మంచి పాజిటివ్ రిజల్ట్స్ కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఏదైనా ఈ రాశి వాళ్ళకి సంబంధించి మేజర్గా మనం చూసినట్టయితే వివాహాది శుభకార్యాలకు సంబంధించి చేసే ప్రయత్నాల్లో ఇన్ని గ్రహాల యొక్క అనుకూలత ఉంది కాబట్టి తప్పకుండా కొంచెం వరకు మీరు బెటర్గా, భాగ్యస్థానంలో గురుడు కూడా ఉన్నారు కాబట్టి కొంచెం బెటర్గానే మీరు చక్కగా మంచి స్కోప్, మీకు నచ్చిన ఏదైతే మ్యాచెస్ ఉంటాయో అలాంటి వాటిని మీరు ఫార్వర్డ్ అవటానికి కూడా చక్కగా ఇక్కడ మంచి అవకాశాలు దొరుకుతున్నాయి. ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా బాగా అద్భుతంగా మీరు రాణించే ఆస్కారాలు ఉన్నాయి. అలాగే ఫైనాన్షియల్ విషయాల్లో కూడా, ఫైనాన్స్ పరమైన విషయాల్లో కూడా దశమంలో అక్కడ రవిగ్రహం అందరూ కూడా ప్రొఫెషన్ పరంగా బాగుంది. ఇక్కడ లాభస్థానంలో కుజకేతువుల యొక్క సంచారం బాగుంది. సో అన్నీ కూడా మంచి బాగానే ఉన్నాయి కాబట్టి సో డెఫినెట్గా this is comparative previous May ముందు కంటే ఇది బెటర్గానే ఈ ట్రాన్సిట్ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే ఆస్కారాలు ఉన్నాయి. సో తులారాశి వాళ్ళకి సంబంధించి మెయిన్గా ఇక్కడ మనం చూసినట్టయితే కనుక ఒక ఆ పూర్వపుణ్యస్థానమైన పంచమ స్థానంలో మాత్రం రాహు యొక్క సంచారం ఒకటి జరుగుతూ ఉంది కాబట్టి ఆ రాహుకి మాత్రం చక్కగా ఏదైతే మీ ఇష్టదైవారాధన ఎక్కువ చేసుకోవటం, ఇష్టదైవారాధనకి సంబంధించి మీ ఇష్టదైవాన్ని ఎన్ని రకాలుగా మీరు చక్కగా పాజిటివ్ చేసుకోవచ్చు అన్ని రకాలుగా చేసుకోవటం, దుర్గామాత ఆరాధన లేదంటే దుర్గామాత ఆరాధన కానీ దుర్గాదేవి ఆలయం దర్శించుకోవటం వల్ల కానీ ఇంకా మంచి రిజల్ట్స్ అనేవి తులారాశి వాళ్ళు పొందగలుగుతారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.